Hello friends, welcome to our channel. మీ భాగస్వామి యొక్క సమర్థత మీద అతి నమ్మకం ఉండకూడదు. అతిగా పోల్చుకోవద్దు. దానివల్ల మీ భాగస్వామి సమర్థత మీద మీకు అనుమానం కలగవచ్చు. దీనివల్ల మొదటికే మోసం వచ్చి మీ భాగస్వామి సమర్థత మీద అనుమానం కలుగుతుంది, అభద్రత అనిపిస్తుంది ఓవర్ ఎక్స్పెక్టేషన్ వల్ల. తర్వాత తక్కువ చేయటం, చులకనగా చూడడం, తిట్టుకోవడం, బాధపడడం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. మీ భాగస్వామి శక్తి సామర్థ్యాల మీద మీకే నమ్మకం లేకపోతే ఎలా? మీరే దాన్ని గ్రహించాలి. మీ పార్ట్నర్ యొక్క శక్తి సామర్థ్యాలు మీరు గ్రహించకపోతే ఎదుటివారు మిమ్మల్ని తక్కువ అంచనా వేసే ప్రమాదం ఉంది. ఇంట్లో వాళ్ళు, అత్త మామ, అమ్మ నాన్న, నేనున్నా అనే భరోసా కల్పించండి. మీ పార్ట్నర్కి సపోర్ట్ చేయండి. మీ పార్ట్నర్ యొక్క శక్తి సామర్థ్యాలను బయటికి తీసుకురండి. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.